మరొకసారి ఒక మంచి రెసిపీతో మీ ముందు నేను. ఈ రెసిపీ నేను చూపించబోయే ముందు మీకు ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. నా ఛానల్లో అన్నీ కూడా చాలా ఈజీగా రెసిపీస్ ఉంటాయండి. సో ఒకసారి నా ఛానల్కి వెళ్ళి చూడండి. టైం సేవింగ్ రెసిపీస్ ఉంటాయి. సో చాలా తొందరగా క్విక్గా చేసేసుకోవచ్చు. అలాగే ఈరోజు కూడా నేను చాలా క్విక్గా చేపల ఫ్రై ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను, చూసేసేయండి. ముందుగా ఒక బౌల్లో తగినంత అల్లం వెల్లుల్లి పేస్ట్ తీసుకోండి. ఇక్కడ నేను త్రీ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ తీసుకున్నాను. ఒక స్పూన్ అంతా ఉప్పుని తీసుకొని సగం స్పూన్ పసుపుని, తగినంత కారంని వేసుకున్నానండి. ఇప్పుడు వేసే పొడి ఏంటంటే కార్న్ఫ్లోర్, ఆమ్చూర్, అలాగే గరం మసాలా, జీలకర్ర పౌడర్, ధనియాల పౌడర్ ఇవన్నీ మిక్స్ చేసి పెట్టిన ఈ మసాలాను వేసేసుకొని ఒక కొత్తిమీర కట్టని బాగా సన్నగా తురిమేసుకొని ఈ పేస్ట్లో వేసేసుకోండి. అన్ని మసాలాలు కలిసేటట్టు బాగా కలిపేసుకోండి. ఈ విధమైన పేస్ట్ రెడీ కావాలండి. సో అప్పుడే చేపలకి బాగా ఈజీగా మసాలా పడుతుంది. ఇప్పుడు కడిగి పెట్టిన చేప ముక్కల్ని వేసేసుకోండి. నేను తీసుకున్న చేప ఏంటంటే శీలావతి అంటారండి దీన్ని. దీనికి ఒక పేరు ఇంకోటి కూడా ఉంది, రవ్ అని కూడా అంటారు. సో ఇలా ఒక్క చేపకి ఎన్నో పేర్లున్నాయి కాబట్టి మీరు ఏ పేరుతో మీరు గుర్తింపు పొందుతారో ఈ చేపలని అలాగా ఆ చేపలను తీసుకోండి. ఏ చేపలకైనా ఈ మసాలా బాగా కుదురుతుందండి. ఇలాగా మసాలా అంతా కూడా బాగా పట్టేటట్టు చేప ముక్కలని కలిపేసుకోండి. ఇలాగా కలిపిన తర్వాత ఒక పదిహేను నిమిషాల పాటు మనము పక్కకు పెట్టేసుకోవాలి. ఎందుకంటే మసాలా అంతా కూడా చేప ముక్కలోకి ఇంకేటట్టు పదిహేను నిమిషాల వరకు మనం పెడతాం కాబట్టి మంచి రుచికరంగా చేప ఫ్రై అయినప్పుడు చాలా టేస్టీగా ఉంటుంది. సో ఇలాగా మసాలా అంతా కలిపి పెట్టేసి పదిహేను నిమిషాల పాటు పక్కకు పెట్టేసుకున్నాను. ఆ తర్వాత ఒక కడాయిలో కొద్దిగంత ఆయిల్ వేసుకొని డీప్ ఫ్రై చేసుకుంటున్నాను. సో ఈ డీప్ ఫ్రై అనేది చేయడం వల్ల చేప ముక్క చాలా క్రిస్పీగా టేస్టీగా రెడీ అవుతుందండి. సో ఇలాగా మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. ఎప్పుడైనా మనకి పప్పుచారు ఉన్నప్పుడు పక్కకి ముక్కలేందే మనకి ఒక ముద్ద దిగదండి మనం అంటూ ఉంటాం కదండి. అలాగా ఎప్పుడు పప్పున్నా, పప్పుచారున్నా, రసమున్నా దానికి పక్కకి ఇలాగా చేప ముక్కల ఫ్రై చేసుకున్నాం అనుకోండి, భలే కాంబినేషన్, భలే టేస్టీగా ఉంటుంది కదండి. సో ఒకసారి ఈ విధంగా ఈజీగా అయిపోయే ఈ చేపల ఫ్రై ప్రిపేర్ చేసి పెట్టుకోండి. మనం మ్యారినేట్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం అనుకోండి, ఎప్పుడంటే అప్పుడు మనము చేప ముక్కలని ఫ్రై చేసుకోవచ్చు. సో నా ఛానల్ అంతా కూడా మీరు ఒకసారి బాగా చెక్ చేయండి. అన్ని ఈజీ రెసిపీస్ ఉంటాయండి, చాలా క్విక్గా చేసుకునేటట్టు. ఎందుకంటే టైం సేవింగ్ అనేది మనకి ఇంపార్టెంట్ అండి మన లైఫ్లో. కాబట్టి వంట కోసమే మనం గంటలు గంటలు మనం వంట చేసుకుంటూ ఉన్నామనుకోండి, మన టైం అనేది ఎప్పుడూ వంట కోసమే ఉండిపోతుంది. అలా కాకుండా చాలా సింపుల్గా క్విక్గా వంట చేసుకోవాలంటే నా ఛానల్‌కి వెళ్ళి ఒకసారి సెర్చ్ చేయండి. చాలా ఈజీ రెసిపీస్ ఉంటాయి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కకున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఈ బెల్ ఐకాన్ని ప్రెస్ చేసినప్పుడు ఆల్ అని ఒత్తండి. సో నేను ఎప్పుడు వీడియో పోస్ట్ చేసినా మీకు అప్పుడు నోటిఫికేషన్ అనేది వస్తుంది. అలాగే ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్, ఫ్యామిలీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you for watching my videos.